మద్యపాన నిషేధం. అమ్మ ఎలక్షన్ ముందు మీకు ఏం చెప్పాడు తల్లి? అక్కల్లారా చెల్లెళ్ళారా వచ్చిన వెంటనే బ్రాందీ షాపులు అన్నీ మూసేస్తాడా? మూసాడమ్మా. మళ్ళీ ఆ రోజా అదేముంది, మద్యపాన నిషేధం మేము చెయ్యకపోతే మళ్ళీ వచ్చి ఎలక్షన్ నేను ఓటే అడగనంది. ఒక లెక్క చెప్తాడు, రాసుకో బాబు. పిల్లలు చదువుకున్న పిల్లలు, మీ పంచాయతీలో రోజుకి ఎంతమంది తాగుతారా? యాభై మంది అనుకుందాం. యాభై మంది తాగితే రోజుకి వడ్డీ రెండు వందల నలభై రూపాయలమ్మా. అది తయారు చేయడానికి ఎంత అవుతుంది తెలుసా మీకు? ఇరవై రూపాయలు అవుతుంది. రెండు వందల నలభై రూపాయలకు అమ్ముతున్నాడు రోజుకి. నేను లెక్కేసాను, సీసా ధర రెండు వందల ఇరవై రూపాయలు చెప్తున్నాడు. నెల రోజులకి ఇది ఎంతమ్మా? ఒక్కొక్కరికి ఏడు వేల రెండు వందలకు నెల రోజులకి అవుతుంది. అదే సంవత్సరానికి యాభై మంది తాగితే మీ ఊరు నుంచి మూడు లక్షల అరవై వేలు వెళ్ళిపోతుంది. అంటే ఒక రావణపాలెం పంచాయతీ నుంచి ఐదు సంవత్సరాల్లో రెండు కోట్ల పదహారు లక్షలు ఒక్క రావణపాలెం నుంచి. మరి రాష్ట్రంలో ఉన్న పంచాయతీ నుంచి ఎన్ని కోట్లు దెబ్బారు నా కొడకల్లారని అడిగి సమాధానం ఎవరు చెప్తారు?